అవును. నేను జాషువా డానియల్‌ని.
ఇప్పుడే మీ యొక్క మీది వీడియో చూశాను బ్రదర్. బ్రతుకుట అయితే క్రీస్తు, చావైతే మేలు లాభం అని.
ఆ! ఆ! అవునండి.
చాలా అద్భుతంగా ఉంది brother.
Thank you. Thank you.
దేవుడు మీకు చాలా గొప్ప ఆత్మ ఇచ్చినాడు. ఎందుకంటే ఇలాంటి ఇది ఒక గొప్ప పరిచర్య, ఇది అందరు చేయలేరు.
Thank you. Thank
అంటే వేదాల్లో ఉన్న సత్యాన్ని ఎత్తి ఈ విధంగా అనర్గళంగా మీరు మీ నోటి ద్వారా చెప్పడము, వాళ్ళు సత్యాన్ని తెలిసి కూడా దాచిపెడుతున్నారు, మీరు దాన్ని చెప్పడము ఖచ్చితంగా కొంతమందిని తాకుతుంది.
హ్మ్. హ్మ్. ఆమేన్. ఆమేన్.
చాలా బాగుంది. ఆ తర్వాత పోయిన సండే మన శాలెం అన్న గారు కూడా సంఘంలో సండే సెకండ్ సర్వీస్ లో చాలా చక్కగా చెప్పారు.
దేవునికి స్తోత్రం.
అది కూడా మీరు ఒకసారి చూస్తే అది కూడా దాన్ని కూడా మీరు వేస్తే బాగుంటది. ఎందుకంటే అగ్ని దేవుడిని పూజిస్తున్నారు 33,33,33,333 మంది దేవతలు అగ్ని దేవుడిని యజ్ఞం చేస్తున్నారని చెప్పి మాట అది ఆ యొక్క బుక్ లో డిస్ప్లేలో పెట్టి చేశారనమాట, చూపించారు.
హ్మ్. హ్మ్. అవును. అన్నాది దాదాపు పొద్దున్న.
అది ఆ దేవుడు అంటాడు బైబిల్ వాక్యంలో, నేను అగ్ని అయి ఉన్నాను అంటాడు. ఆయన అగ్ని ఆయన.
అవునండి. అది అన్నాది ఒక 3 సంవత్సరాల క్రితమే 4 సంవత్సరాల క్రితమే మాట్లాడి యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేశారు. అది బాగా వైరల్ అయింది. ఆ!
చాలా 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 పవర్ఫుల్ స్పీచ్ పోయిన సండే శాలిం రాజు గారు.
అవును.
నేను రెగ్యులర్ గా చూస్తాము ఇంట్లో యూట్యూబ్ లో
దేవునికి స్తోత్రం. అంతే అంతే కరెక్ట్‌గా
రెగ్యులర్ గా చూస్తాము. మంచి సేవకుడు, గొప్ప సేవకుడు నిజంగానే చెప్పాలంటే.
దేవునికి మహిమ.
అనేక మందికి ఆదరణ బ్రదర్, దీనులు దరిద్రులు.
అవును.
ఆయన సంఘంలో ప్రకటిస్తాడు, మీకు ఏదైనా ఇబ్బంది బియ్యం లేదా నా దగ్గర రండి, వేరే అన్యుల దగ్గర అప్పులు అడగకండి,
అంతే.
నేను సహాయం చేస్తాను. నిజంగానే ఇది ఈ విధంగా సేవకులు తీసుకునే వాళ్ళు ఉండరు. కానీ
దేవునికి స్తోత్రం.
చాలా గొప్ప సేవకుడు. ఆ సేవకుని మనం బలపరచాలనేది నాకు ఒక ఆశ. ఫ్యామిలీకి వెళ్ళి ఆయనకి బట్టలు తీసి ఆయన కానుకలు రావాలనేది ఒక ప్లాన్ ఉంది.
హ్మ్.
మా కొడుకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రాశాడు ఎగ్జామ్.
హ్మ్.
డాడీ మనం పోదాము అక్కడికి అని చెప్పినాడు.
దేవునికి స్తోత్రం.
అలాంటి వాళ్ళు మనం బలపరచాలి కదా బ్రదర్.
అవునవును.
నన్ను చేర్చుకో దేవుడు యేసుప్రభు అంటాడు, నన్ను చేర్చుకునేవాడు నేను పంపిన వాడిని చేర్చుకుంటాడు.
హ్మ్. అవును.
యేసుప్రభుని ప్రేమించడం అంటే ఇలాంటి సేవకులు మనం ప్రేమించాలి కదా.
అవునవును.
వాళ్ళకి మనం బలం చేకూర్చాలి ఈ భూమి మీద.
అవును.
వాళ్ళు అనేక మందిని ఆదరిస్తున్నారు.
అవునవును.
మీరు నేను బలంగా ఉన్నా మనకేం ఇబ్బంది లేదు, కానీ ఆదరణ లేని వాళ్ళకి ఆదరణ కావాలి కదా.
అవును.
అదనమాట. దీనులు దరిద్రులు.
ఓకే అండి. వెరీ దేవునికి స్తోత్రం.
ఎంతో thank you brother, thank you brother.
మంచి మాట.
Right right, thank you, thank you.